హాయ్ హలో అందరికి, అందరు ఎలా ఉన్నారు? This is Sirisha, welcome to our channel P S A Telugu Family. ఇది Vinayaka Chavithi రోజు షూట్ చేసిన బ్లాగ్. మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి మాకు Vinayaka Chavithi పూజ ఉందని ఇన్విటేషన్ వచ్చింది. సో నేను, ఆరోను, మా హస్బెండ్ రెడీ అయిపోయి స్టార్ట్ అయ్యాం. మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు మా దగ్గర నుంచి కొంచెం దూరంగానే ఉండిద్ది. అంటే మేము ఈ సిటీలో ఉంటే వాళ్ళు ఇంకొక సిటీలో ఉంటారు. సో వాళ్ళకి మాకు డిస్టెన్స్ వచ్చి twenty five kilometers to thirty kilometers distance ఉండిద్ది. అది యాక్చువల్గా ఆరోన్ స్లీప్ టైము ఎలా ఉంటాడో ఏంటి కార్లో వేయంగానే అనుకున్నా, పర్లేదు కొంచెం బాగానే ఉన్నాడు వాడు. ఫస్ట్ అయితే కొంచెం క్రాంకీ చేసినాడు, తర్వాత వాడు కూడా అడ్జస్ట్ అయ్యాడు. కార్ కదులుతుంది కదా, సో దానికి పెద్ద ఏమి క్రాంకీ అయితే చేయలేదు. నాకైతే పెద్ద నేను ఇంట్లో రెడీ అవ్వలేకపోయినా నాకున్న టైంకి, సో అన్నీ కార్లోనే పెట్టుకుని కార్లోనే రెడీ అయ్యా. ఇట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే రీచ్ అయ్యాం. తిను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ Vinayaka Chavithi చాలా గ్రాండ్ గా చేసుకుంటాడు. ఈ ఇయర్ పెళ్ళైంది కాబట్టి ఇంకొంచెం గ్రాండ్ గా చేసుకుంటున్నాడు. తిను ఉండే దగ్గరే అరౌండ్ కొన్ని తెలుగు ఫ్యామిలీస్ ఉన్నాయి. మేము ఇక్కడ ఎవరి ఇంట్లో ఏ ఈవెంట్ అయినా ఫంక్షన్ అయినా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే చాలా ఈజీగా అయింది. ఎందుకంటే మాకు ఉండేది ఒక వీకెండ్, దానిలోనే అన్ని చేయాలంటే చా అందరిని పిలుచుకొని చాలా కష్టమైంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని త్వరగా ఫినిష్ చేయాలని చూస్తాము. ఇక్కడ ఆరో ఇల్లంతా తిరిగేస్తున్నాడు. అస్సలు అస్సలు ఎంత ఎక్సైట్ అయిపోయాడో వాళ్ళందరినీ చూసేసరికి. మేమందరం ఇట్లా ఒక ఫ్యామిలీలా ఉంటాం కాబట్టి వాడికి కూడా వాళ్ళు కొత్తగా అనిపించలేదు. ఫ్రీక్వెంట్ గా కలుస్తానే ఉంటాం. వాళ్ళందరినీ వీడు మామ మామ అన్నట్టు మామ మామ అని పిలుస్తా ఉంటాడు. వాళ్ళు మా బ్రదర్స్ లెక్కన. వాళ్ళ దగ్గరకు వస్తే ఏందో నా పుట్టింటికి వచ్చిన ఫీలింగ్ అనిపించిద్ది. అందుకని ఎప్పుడు కలుస్తామో అని ఎక్సైట్మెంట్ లో ఉంటాం అందరం. అట్లా తన దగ్గర ఉండే ఫ్యామిలీస్ హెల్ప్ చేసి తనకి ఇలా ప్రసాదాలు చేయడంలో కానీ కుకింగ్ చేయడంలో కానీ పొద్దున్నే లేచి వాళ్ళందరూ వాళ్ళందరూ రెడీ చేసుకున్నారు. డెకరేషన్ ముందు రోజు నైటే చేసుకున్నాడు. నాకు ఫోన్ లో చూపించాడు ఎలా చేసుకున్నారు అనేది. ఇంకా మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అన్ని కుక్ చేసి ప్రసాదాలు కానీ అన్ని డెకరేషన్ కానీ అన్ని రెడీగా చేసి పెట్టారు. ఇంకా మేము వచ్చిన తర్వాత చిన్న చిన్న పనులు, దేవుడికి దండేయడం, ఒత్తులు ఇట్లా ప్రమిదల్లో నూనె పోయడం, ఒత్తులు వెలిగించడం, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకున్నాం. ఇట్లా చూడంగానే ఎంత బాగా డెకరేట్ చేశాడంటే ఆకులు కానీ అన్ని, మనం ఇండియాలో ఉంటే ఎంత బ్యూటిఫుల్ గా డెకరేట్ చేసుకుంటామో దానికి దానికి తగ్గకుండా తన బెస్ట్ తను మంచిగా డెకరేట్ చేసుకున్నాడు. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయో తెలుసుకొని అక్కడికి వెళ్ళి తనే స్వయంగా అన్ని కలెక్ట్ చేసుకొని డెకరేట్ చేసుకున్నాడు. ఇవన్నీ ఇండియన్ సూపర్ మార్కెట్ లో దొరుకుతాయి, కానీ అంత ఫ్రెష్ గా ఉంటాయో లేదో కూడా తెలియదు. దొరికినా కానీ అన్ని దొరకవు, ఏవో కొన్ని దొరుకుతాయి. కానీ దీని దగ్గర అన్ని అన్ని కలెక్ట్ చేసుకున్నాడు. ముందు రోజు నైట్ వెళ్ళి కలెక్ట్ చేసుకుని పాల వెళ్ళికి ఫ్రూట్స్ కానీ అన్ని మంచిగా డెకరేట్ చేసుకున్నాడు. చాలా ముచ్చట అనిపించింది. సో ఇక్కడైతే వినాయకుడిని ఎలా రెడీ చేసినాము అనేది ఫైనల్ లుక్ చూపిస్తున్నాం. మేము ముద్దుగా మా ఫ్యామిలీకి ఫ్రాంక్ఫర్ట్ ఫ్యామిలీ అంటే మేము ఉండే సిటీని పేరు పెట్టుకొని అట్లా పిలుచుకుంటా ఉంటాం. సో సో తను కూడా అక్కడ విగ్రహం మీద ఫ్రాంక్ఫర్ట్ ఫ్యామిలీ అని రాశాడు. సో ఇది అందరిది అన్నట్టు. ఇలాంటి మనుషులు మా చుట్టూ ఉండడం వల్ల ఎవరింట్లో ఫంక్షన్ జరిగినా అది మా ఫంక్షనే అనిపించింది. సో నేను తన ఇంటికి వెళ్ళినా గానీ మా ఇంట్లో చేసుకున్న ఫీలింగే అనిపించింది నాకు. ఇక్కడ వీళ్ళందరూ ఆల్రెడీ ప్రసాదాలు కుక్ చేశారు. ఆల్మోస్ట్ ఒక లెవెన్ ఐటమ్స్ వరకు అయితే ప్రసాదాలు కుక్ చేశారు. మేము భోజనాల ముందు ఈ ప్రసాదాలు తినడం వల్ల అసలు భోజనం కన్నా ఎక్కువ అయిపోయింది. భోజనం తినడానికి ప్లేస్ లేకుండా అయిపోయింది. మోదకాలని, ఉండ్రాళ్ళని, గారెలు, పూర్ణాలు, పాయసం, పాల తాలికలు, పానకం, మామిడికాయ వడపప్పు, ఇలా చాలా రకాలైతే ప్రసాదాలు చేశారు. సో మేమైతే ఇట్లా నీట్ గా అరేంజ్ చేసేసుకొని ప్రసాదాలు అను ఒత్తులు అన్ని వెలిగించేసి ఇంకా పూజకు రెడీ అయిపోయి ఇంకా పూజ చేయడం స్టార్ట్ చేసినాము. ఇట్లా ఫోన్ లో ఒక పీడిఎఫ్ అందరం షేర్ చేసుకుని దాన్ని పూజా విధానం అని ఉండిద్ది కదా జనరల్ గా అందరికీ తెలుసు. సో మేమందరం దాన్ని చదువుతున్నాము. ఇక్కడ పూజ ఎలా వస్తే అట్లా రా క్లిప్స్ అయితే పెట్టాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా.
పూజయామి. ఓం గణనాథాయ నమః.
హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః. కంఠం పూజయామి. ఓం స్కందగ్రంజాయ నమః. స్కందౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః. హస్తౌ పూజయామి.
ఇక్కడ మనీ వచ్చేసి పప్పు గుత్తితో పగల కొడతానంటే లేదు, పప్పు గుత్తితో అవ్వదని కొంచెం మంది, ఇటు లాస్ట్కి అయితే చపాతీ కర్రతో అయితే పగల కొట్టారు టెంకాయ. అదే ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది. It was very funny. ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఈచ్ అండ్ ఈచ్ ఫ్యామిలీ వెళ్ళేసి వినాయకుడి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటూ అక్షంతలు అట్లా చేసుకుని దండాలు, గుంజీలు ఇలాంటివన్నీ చేస్తున్నాం. ఈ ఇయర్ అయితే ఇలా మా బుజ్జి వినాయకుడితో మా Vinayaka Chavithi ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం. We are very happy, we are very blessed to have all them in our life. అవును, మీ Vinayaka Chavithi ఎలా చేసుకున్నారు? ఇలా ఫన్నీగా జరిగిందా? వినాయకుడి విగ్రహం అందరు కలిసి స్ట్రీట్ లో పెడతా ఉంటారు కదా, అట్లా పెట్టుకున్నారా? లేకపోతే మీరు ఇంట్లో చేసుకున్నారా? లేకపోతే మీ ఇంట్లో వినాయకుడిని తీసుకుపోయి పెద్ద వినాయకుడి దగ్గర పెట్టారా? I'm curious to know. Please comment below, how did you celebrate your Vinayaka Chavithi? ఇట్లా పూజ అయిపోయిన తర్వాత వినాయకుడి కథ చదువుకున్నాము. కథ అయిపోయినాక హారతి ఇచ్చేసి, వినాయకుడు హారతి ఇచ్చేసి మేమందరం హారతి తీసుకొని పూజనైతే ముగించాము. ఆ తర్వాత ప్రసాదాలు అందరం తీసుకున్నాము. చాలా యమ్మీగా ఉన్నాయి ప్రసాదాలు కూడా. ఆ తర్వాత ఇంకేముంది, కొంతసేపు అట్లా ముచ్చట్లాడుకొని ఇంకా భోజనాలు అయితే కానిచ్చేసాము. చాలా బాగా చేసుకున్నాం అందరం. భోజనాల్లోకి పచ్చడి, ఆలు ఫ్రై, ఇట్లా డిఫరెంట్ టైప్స్ మంచిగా చేసినారు. ఆ తర్వాత మోస్ట్ వెయిటింగ్ పార్ట్ వచ్చేసి వేలం పాట, లడ్డు వేలం పాట. ఇంకా ఫైవ్ డేస్ వర్క్, ఆ నెక్స్ట్ వీకెండ్ అప్పుడు దాకా ఎవరు వెయిట్ చేయలేరు కాబట్టి ఆ రోజు సేమ్ డేనే వేలం పాట కూడా లడ్డు పాడుకున్నాం.
చూడు.
వంద పెట్టు.
ఊరు కడుచుదామే పెళ్లి చేసుకుని అసలుకి అప్పుల్లో ఉంటాడు.
సాయికేష్ ఎర్రంశెట్టి మూడోసారి.
ఏ పీకలు ఏమని పీకలు తెచ్చావు?
బొట్టు పెట్టండి. మనం అంత
వెళ్ళాలి.
If you like this video, please give it like, share and subscribe to our channel. Thank you for watching. See you until the next video. Bye bye.
ఎదగాలని, మంచిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ.
ఇంకేమైనా అడిగితే అడగండి.